So one more beautiful saree in blue కలర్లో తీసుకున్నారు. చాలా బాగుంది. మనకి శారీస్ అయితే చాలా మంచి క్లాసీ లుక్ ఉన్నాయండి. శారీ యొక్క షైనింగ్ చూడొచ్చు మీరు. నేను ఒకసారి మీకు సింగిల్ లేయర్లో శారీ చూపిస్తున్నాను చూడొచ్చు. శారీ అనేది చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి. క్రష్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బార్డర్స్ కూడా మనకి చాలా చక్కగా మగ్గం వర్క్ బార్డర్స్తో పర్ల్ వర్క్ అండ్ కర్దానా బీడ్స్ని యూస్ చేశారు. సో ఇది పళ్ళు పార్ట్ కాబట్టి మనకి త్రీ సైడ్స్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇచ్చారనమాట బార్డర్ అంతా. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లానే సేమ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ శారీ ఫ్యాబ్రిక్లోనే బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ కర్దానా బీడ్స్ అండ్ పర్ల్స్తో అయితే వర్క్ అయితే ఇచ్చారనమాట. ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more beautiful saree in pink కలర్లో తీసుకున్నారనమాట. మనకి బేబీ పింక్ కలర్ ఉంటుంది కదా, సో అందులో కూడా ఒక్క పాయింట్ డార్కర్ అండి, టూ మచ్ పేల్ కలర్ కాకుండా కొంచెం డార్క్ టోన్తో అయితే ఇచ్చారనమాట. సో ప్రెసెంట్ మీరు చూస్తున్నది వచ్చేసి మనకి ఓనీ పార్ట్ వస్తుంది. ఒకసారి బ్యాకింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, బ్యూటిఫుల్ బ్యాకింగ్ ఉంటుంది. కంప్లీట్గా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ తీసుకొని హైలైట్ చేశారు. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. అండ్ మనకి కింద చూడొచ్చు మొత్తం కూడా స్కాలప్ బార్డర్ ఉంటుంది విత్ థ్రెడ్ వర్క్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అండ్ ఫ్రిల్స్ పార్ట్ కూడా నేను ఒకసారి మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను చూడొచ్చు. ఫ్రిల్స్ పార్ట్ అనేది ఇట్లా ఉంటుంది, పైన ప్లెయిన్ వస్తుంది, కిందంతా కూడా హెవీ వర్క్ ఉంటుంది. ఓనీ అనేది ఆల్ ఓవర్ పళ్ళు అనేది మనకి ఇట్లాగా వీవింగ్తో తీసుకున్నారు, హెవీ వీవింగ్తో. అండ్ బ్లౌజ్ చూద్దాం. సో బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ కలర్లోనే క్రష్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి back neck or front neck మన ప్రిఫరెన్సెస్ని బట్టి ఈ నెక్ పెట్టించుకోవచ్చు అండి. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లాగా సింగిల్ లైన్ అండ్ బుట్టీస్ అయితే పేరప్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have చూడండి. మంచి dark tone of apple green కలర్లో తీసుకున్నారు. మనకి శారీ వచ్చేసి క్రష్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో వస్తుందండి. And coming to the complete look of the saree, so this the complete look of the saree అనమాట. సో మనకి పళ్ళు వచ్చేసి సింపుల్గా త్రీ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. కంప్లీట్గా కూడా చెమ్కీ వర్క్ విత్ కర్దానా బీడ్స్తో తీసుకున్నారు. అండ్ బార్డర్ వచ్చేసి చాలా నీట్గా స్కాలప్ బార్డర్ ఉంటుంది విత్ కర్దానా బీడ్స్తో కూడా స్కాలపింగ్ అయితే ఉంటుంది అనమాట. So remaining part of the saree వచ్చేసి ఇట్లాగా సింపుల్గా అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ అయితే తీసుకొని ఇట్లా హైలైట్ చేస్తూ ఇచ్చారు. And coming to the blouse pattern, so this the beautiful blouse అనమాట. సో బ్లౌజ్కి ఇట్లా జస్ట్ నెక్ ప్యాటర్న్లో అయితే హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్కి మళ్ళీ అగైన్ ఫ్లవర్ అయితే పేరప్ చేశారు. కలర్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటాయండి, ఈజీ టు డ్రేప్ ఉంటుంది శారీ అయితే. So this the complete look of the saree and grabs.
More beautiful sari అండి, బనారసి విక్టోరియా సిల్క్ శారీలో మనకి ఇట్లాగా beautiful colour combination pink and violet కాంబినేషన్లో వచ్చేసింది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా జరీ చెక్స్ వచ్చాయి విత్ బ్యూటిఫుల్ సాటిన్ బోర్డర్స్ అండి, వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. ఒక్కసారి క్విక్గా ఓపెన్ చేస్తాను. శారీ అయితే చాలా బాగుంది లుకింగ్ వైజ్గా. అండ్ ఇదంతా కూడా మనకి గ్రాండియర్ పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్కి బోర్డర్ ఇచ్చారు. అండ్ శారీ వేర్ చేసుకుంటే మంచి కంఫర్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంది. ఇవి శారీస్గానే కాదు లెహెంగాస్గా కూడా మనం ట్రై చేయొచ్చు.
చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక. మొత్తం కూడా ఇట్లాగా మనకి జరీ చెక్స్ వచ్చాయి విత్ బ్యూటిఫుల్ బోర్డర్స్. బోర్డర్స్లో మనకి సిల్వర్ అండ్ యాంటిక్ జరీ వీవింగ్స్ వచ్చాయి బోత్ సైడ్స్ ఆఫ్ the శారీలో. వేర్ చేసుకుంటే మంచి కంఫర్ట్ ఉంటుంది. Don't miss this beautiful collection. Grab it soon. Thank you.
So one more beautiful saree అండి. చూడొచ్చు, మంచి లైట్ లావెండర్కి వైన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్లో వస్తాయండి. శారీస్ అయితే కంప్లీట్గా కూడా లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీ టు డ్రేప్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది. అసలు చాలా మందికి మహేశ్వరి సిల్క్ లైక్ చేసే వాళ్ళు ఉన్నారనమాట. సో that మనకి ఈసారి వచ్చిన మహేశ్వరి సిల్క్ ప్యాటర్న్ అన్ని కూడా కలంకారీతో తీసుకున్నాము. సో ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ అండి. సో హాఫ్ అంతా కూడా లావెండర్ ఉంటుంది, రిమైనింగ్ అంతా కూడా wine colour followed by the weaving border ఉంటుంది. సో this the rich పళ్ళు. మనకి పళ్ళు కూడా చూడండి చక్కగా వైన్ కలర్ తో హైలైట్ చేస్తూ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి wine colour blouse with borders ఉంటాయి. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more beautiful saree in apple green colour అండి. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారనమాట శారీ అనేది. సో చూడొచ్చు, యాపిల్ గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుందండి, మంచి ట్రెండీ కలర్స్లో ఉంటుందన్నమాట. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి అసలు ఓని పార్ట్ అంతా కూడా ఇట్లా హెవీ ఎంబ్రాయిడరీ వస్తుంది. అసలు కట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సో రిమైనింగ్ పార్ట్ అంతా కూడా ఇట్లాగా కింద వరకు బర్డ్స్ ప్యాటర్న్తో కంప్లీట్ హెవీ ఎంబ్రాయిడరీతో వస్తుంది. ఓని పార్ట్ అంతా కూడా మనకి ఇట్లాగా హెవీగా ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఏ శారీకి ఆ శారీ లిటరలీ చాలా బాగున్నాయి. దట్టు మనకి బ్లౌజెస్ కూడా చూడండి. So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మంచి లావెండర్ కలర్తో తీసుకున్నారు. సో లైట్ లావెండర్ కలర్కి మనకి మంచి కాన్సెప్ట్ లాగా ఇచ్చారనమాట, డార్కర్ అండ్ లైట్ వర్షన్స్తో. సో చూడొచ్చు, మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. బార్డర్ మనకి ఎట్లయితే డిజిటల్ ప్రింట్ తీసుకున్నారో సేమ్ అదే డిజైన్ని మనకి పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. Remaining part of the saree అంతా కూడా చక్కగా డిజిటల్ ప్రింట్లోనే బర్డ్స్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ అవుతుంది. సో బార్డర్ కూడా మనకి చక్కగా లావెండర్ కలర్ విత్ కంప్లీట్గా కూడా వీవింగ్ బార్డర్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి బాగుందండి, చాలా బాగుంది. చక్కగా గ్రీన్ కలర్ తీసుకొని హైలైట్ చేశారనమాట బ్లౌజ్ మీద. Multiple pieces ready to dispatch ఉన్నాయి, grabs.
One more trending collection in summer అండి. Summer special Kota sarees with nice colour combination. Saree అయితే మంచి బేబీ పింక్ కలర్లో వచ్చేసింది. కాంట్రాస్ట్ బోర్డర్స్తో పేర్ చేశారు. శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ చూసుకుంటే నైస్ ఎంబ్రాయిడరీ బర్డ్ వర్క్స్ వచ్చాయి. చాలా చాలా లైట్ వెయిట్ ఎలిగెంట్గా ఉంది. Here comes the beautiful pallu, running పళ్ళుతో పేర్ అయింది. అండ్ శారీలో అయితే కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం కూడా మనకి ఇట్లాగ లైట్ వైట్ క్రీమీ వైట్ కలర్లో థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ కడ్డీ బోర్డర్స్ అండి both sides of the saree. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. డే మొత్తం కూడా మనం చాలా ఈజీగా కంఫర్ట్గా వేర్ చేసుకోవచ్చు. సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. ఫంక్షన్స్ కూడా వేర్ చేసుకోవచ్చు. Don't miss this beautiful collection. Grab it soon. Thank you.
So one more nice colour అండి. ఇది కూడా చూడండి, మంచి డార్క్ లావెండర్ కలర్కి నేవీ బ్లూ కలర్ కాన్సెప్ట్తో అయితే మనకి పళ్ళు అండ్ బార్డర్స్ అయితే ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్స్, మన ఓన్ డైయింగ్లో చేయించుకున్న కలర్స్ అనమాట ఇవైతే. సో చూడండి, బ్యూటిఫుల్ శారీ. శారీ మీద ఉన్న జరీ కనిపిస్తుంది కదా, అది కంప్లీట్గా కూడా వీవింగ్లోనే ఉంటుంది. సో ఒక్కసారి నేను శారీ అయితే మీకు సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను చూడండి. This the transparency అనమాట, చాలా తక్కువ ఉంటుంది ట్రాన్స్పరెన్సీ. సో మనకి శారీ అంతా కూడా ఫ్లవర్ బుటీస్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. ఇట్లా మీనాకారి డాట్స్ ఇచ్చేసారనమాట. మనకి శారీ అంతా కూడా మీనాకారి డాట్స్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి హెవీ పళ్ళు వస్తుంది, నేవీ బ్లూ మీద గోల్డెన్ కలర్ జరీతో బ్రొకేట్ స్టైల్లో మనకి పళ్ళు అయితే ఇచ్చేసారనమాట. So this the beautiful border on the shoulder side. So shoulder side వచ్చేసి జస్ట్ స్మాల్ బార్డర్ తీసుకున్నారు. కింద వచ్చేసి ఇట్లాగా డబుల్ ఫ్లవర్ ఇచ్చేసారనమాట మనకి శారీకి. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, this the beautiful navy blue colour blouse వస్తుంది అండ్ ప్లెయిన్ వస్తుంది అనమాట బ్లౌజ్. సో వర్క్ చేయించుకోవాలన్నా చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. So this the complete look and grab soon. So beautiful colour combination in Chiniya పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట మనకి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుందండి అసలుకి. So let's see the complete look of the saree అనమాట. చాలా లైట్ వెయిట్ అండ్ కంప్లీట్ మనకి పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందన్నమాట. సో ప్రీమియం క్వాలిటీ చినియా పట్టు అని చెప్పొచ్చు అనమాట. సో చూడండి, శారీ అంతా కూడా మనకి గోల్డెన్ కలర్లో ఇట్లాగా హారిజాంటల్ డాట్స్ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా వీవింగ్లో వస్తుంది. శారీ అంతా కూడా చూడండి చక్కగా ఫ్లోరల్ ప్యాటర్న్ తీసుకొని మీనాకారీని కూడా యూజ్ చేస్తూ మనకి ఇచ్చారనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So grab soon. And border కూడా చూడండి చక్కగా ఆరెంజ్ కలర్లో సింగిల్ ఫ్లవర్ డిజైన్ అయితే తీసుకుంటూ హైలైట్ చేశారు షోల్డర్ సైడ్ బార్డర్ అనేది. సో కింద బార్డర్ వచ్చేసి డబుల్ ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చేసారు విత్ హెవీ గోల్డెన్ కలర్ జరీతో పళ్ళు. సో మనకి పళ్ళు కూడా చక్కగా కంప్లీట్ వీవింగ్లోనే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్ బ్లౌజ్, ఆరెంజ్ కలర్లోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ చాలా నీట్గా తీసుకున్నారు. So this the complete look and grab soon. Thank you.
One more beautiful sari అండి. చూడొచ్చు, చాలా బాగుంది మనకి శారీ అయితే. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా పర్ల్ వర్క్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. You can see the complete look of the saree. మనకి సేమ్ ఇట్లానే ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పర్ల్స్ విత్ కర్దానా బీడ్స్ తీసుకొని ఉంటుంది. అండ్ పళ్ళు ఆఫ్ the sari చూడండి ఎంత బాగుందో. మనకి పళ్ళులో ఇట్లా క్రాస్ లైన్లో వర్క్ అయితే ఇచ్చారు విత్ not work and కర్దానా బీడ్స్తో. ఈ శారీకి హైలైటెడ్ పార్ట్ ఏంటి అంటే బ్లౌజ్ ఆఫ్ the sari అయితే హైలైటెడ్ పార్ట్ అనమాట. So let's see the complete look of the blouse ఎట్లా ఉంటుంది అనేసి. సెల్ఫ్ కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే చాలా హైలైట్ చేస్తూ తీసుకున్నారు. చూడొచ్చు, మనకి హ్యాండ్స్కి కూడా పెద్ద పెద్ద బంచెస్ తీసుకున్నారు. At the same time neck pattern అనమాట. నెక్ కూడా మొత్తం కూడా డిజైనర్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి. Just have a look and grab. So so colour అయితే చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ వస్తుంది శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ మగ్గం వర్క్తో తీసుకున్నారనమాట. మంచి గ్రీన్ అండి, గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ చూడండి మొత్తం కూడా పర్ల్ వర్క్, మనకి స్కాలప్ వర్క్ ఉంటుందండి. ఇట్లాగా త్రీ త్రీ టైప్స్తో మనకి స్కాలప్ వర్క్ తీసుకున్నారు విత్ కర్దానా బీడ్స్తో అయితే ఉంటుందన్నమాట. సో శారీ అయితే కంప్లీట్గా కూడా ప్లెయిన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో మనకి పళ్ళు వచ్చేసి ఇట్లాగా త్రీ సైడ్స్ కూడా సేమ్ ప్యాటర్న్ మగ్గం వర్క్ తీసుకొని హైలైట్ చేశారనమాట. And coming to the blouse, so blouse కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చేసారు. So this the complete look of the saree and grab soon. Thank you. So beautiful catalogue అండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ లెనిన్ కాటన్ ఉంటుంది. సో ఎయిటీ పర్సెంట్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ మిక్సింగ్లో ఉంటుంది అనమాట. బట్ క్యాట్లాగ్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉందన్నమాట. సో మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి లైట్ గ్రీన్ కలర్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి beautiful dark tone of olive green colour తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మనకి త్రూ అవుట్ the sari వచ్చేసి డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్లో బర్డ్స్ డిజైన్ అయితే తీసుకొని హైలైట్ చేశారండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ ఖడీ బార్డర్ ఉంటుంది ఇన్ గోల్డెన్ కలర్ శారీ. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, రిచ్ బార్డర్ అండి. ఒకటి వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా ప్రింటింగ్ బార్డర్ ఉంటుంది, followed by the weaving border. So పళ్ళు ఎట్లా వచ్చిందో కూడా చూపిస్తాను, జస్ట్ have look. So మనకి పళ్ళు కూడా శారీలో బార్డర్ ఏదైతే తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో పళ్ళు ఇచ్చారు. అండ్ బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ టాజిల్స్ ఉంటాయండి. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది విత్ బ్యూటిఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఫ్లోరల్ ప్రింట్తో మనకి బ్లౌజ్ కూడా హైలైట్ చేశారు. So this the complete look of the saree and grab soon. Thank you. One more beautiful colour అండి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్లో తీసుకున్నారు. సో లైట్ స్కై బ్లూ కలర్కి డార్క్ బ్లూ కలర్లో మనకి బార్డర్ అయితే బార్డర్ కాదు, remaining part of the saree అయితే హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో చూడండి శారీ అయితే స్టార్టింగ్ నుండి కూడా మనకి సేమ్ ప్యాటర్న్లో ఉంటుంది. మనకి ప్రింట్ అనేది స్టార్టింగ్ నుండి ఉంటుంది. At the same time border కూడా స్టార్టింగ్ నుండి బార్డర్ బార్డర్ కూడా ఉంటుంది. So remaining part of the saree అంతా కూడా చూడండి చక్కగా డీప్స్ డిజైన్ తీసుకొని ఆల్ ఓవర్ శారీ ప్రింట్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి బర్డ్స్ అండి, మనకి ట్విన్ బర్డ్స్ తీసుకొని బార్డర్ హైలైట్ చేశారు, followed by the Kanjeevaram border. మనకి బార్డర్ కలర్ ఏదైతే తీసుకున్నామో సేమ్ కలర్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ ఉంటుందండి.
సో పళ్ళు వచ్చేసి ఇట్లాగా బార్డర్ మనకి బర్డ్ డిజైన్ తీసుకున్నారు కదా, సో సేమ్ ఉంటుంది. అండ్ then blouse వచ్చేసి ఇట్లాగా మంచి స్కై బ్లూ కలర్ మీద ట్విన్ బర్డ్స్ ప్రింట్ అయితే వస్తుంది. So this the complete look of the saree and grabs. So ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్కి పికాక్ బ్లూ కలర్తో ఇచ్చారండి. శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా బాగున్నాయి. అండ్ మనకి బార్డర్స్లో కూడా యునిక్ కలర్ కాంబినేషన్స్తో అయితే పేరప్ చేశారనమాట. Golden colour and silver colour అండి. టూ కలర్ కాంబినేషన్స్ని యూజ్ చేస్తూ మనకి బార్డర్స్ అయితే పేరప్ చేశారు. సో చూద్దాం ఒకసారి కంప్లీట్ లుక్ ఎట్లా ఉంటుంది అనేసి చూపిస్తాను చూడండి. సో శారీ అయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. అసలు బార్డర్ చూడండి, మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో silver colour followed by the golden colour zari, మిడిల్లో వచ్చేసి మీనాకారి బుటీ లాగా పేరప్ చేశారనమాట. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ చినియా పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చూడండి చాలా చక్కగా హెవీ బ్రొకేట్ పళ్ళు పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా బాగుంటుందండి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా. So this the complete look of the saree and grab soon. Thank. So one more beautiful saree అండి. మంచి లావెండర్, డార్క్ లావెండర్ కలర్తో తీసుకున్నారనమాట. And coming to the complete look of the saree. So saree అయితే కంప్లీట్గా కూడా ప్లెయిన్ ఉంటుంది. ఓన్లీ బార్డర్ మాత్రమే హైలైట్ చేస్తూ మనకి శారీ అయితే ఇచ్చారనమాట. So beautiful saree with complete pearls work అయితే ఇచ్చేసారు. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. క్యారీ కూడా క్యారీకి కూడా చాలా ఈజీ ఉంటుందండి శారీ అనేది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి. Just have look. And only single pieces మాత్రమే ఉన్నాయి. గ్రాబ్స్. ఇది కూడా మంచి కాంబినేషన్లో తీసుకున్నారండి. సో ఇదంతా కూడా మనకి పేస్టల్ కలర్ చార్ట్ అయితే ఇచ్చారనమాట. సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి కైండ్ ఆఫ్ గ్రే కలర్ లాగా తీసుకున్నారండి. బ్యూటిఫుల్ షేడ్ అనమాట. So grey with black colour combination లో ఇచ్చారు. మహేశ్వరి సిల్క్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్ వస్తుందండి. మనకి మొత్తం కూడా కలంకారీ ప్రింట్ తోనే ఉంటుంది. హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ అండి. సో పైన పార్ట్ అంతా కూడా గ్రే కలర్ ఉంటుంది, కింద పార్ట్ అంతా కూడా బ్లాక్ కలర్ మీద కలంకారీ ప్రింట్ వస్తుంది. Followed by the beautiful weaving borders. So two sides కూడా మనకి చక్కగా వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది మనకి. పళ్ళు కూడా చూడొచ్చు, చక్కగా బ్లాక్ కలర్ తీసుకొని పళ్ళు హైలైట్ చేస్తారు. అండ్ బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ మీద మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. Thank you.